మొత్తం నిండిపోయి ఉంటుంది. అప్పుడు అనుకుంటాడు జ్వరం చూసి, నేను నిన్న మొన్న ఇంటి ముందర తలుపులు వేసుకుంటాను, ఈరోజు పిలిచి మరి భిక్ష అందరి కారణం కాదు, సాక్షాత్తు సత్యనారాయణ ప్రభావమే. కాబట్టి ఈ రోజు వ్రతం చేస్తా అని చెప్పి ఆ జేబులో ఉన్న అంతా తీసుకొని కోమటి వాడి దగ్గర వెళ్ళి కావాల్సిన సరుకులు తీసుకొని తన ఇంటికి వెళ్ళి తన ఇంట్లో ఘనంగా ఈ వ్రతాన్ని పూర్తి చేసుకున్నాడు. ఎప్పుడైతే వ్రతాన్ని పూర్తి చేసుకున్నాడో కొంతకాలం ధనవంతుడై చాలా ధనం సంపాదించి ఈ యొక్క వ్రతాన్ని ప్రతి నెలకు ప్రతి శ్రావణ మాసంలో కార్తీక మాసంలో దినం తప్పిన ఏ శుభకార్యమైనా ముందు వ్రతం చేస్తున్నాడు. ఇలా చేస్తుండగా ఒకానొక రోజు కట్టెలమ్ముకున్న వ్యక్తి అలా వెళ్తూ వెళ్తూ లోపల చూశాడు. అక్కడ ఏదో వ్రతంతోని తాను తినడానికి ఏం దొరుకుతుందని చెప్పేసి కట్టె అరువు పెట్టి లోపలికి కూర్చున్నాడు. వ్రతమంతా పూర్తయిన తర్వాత ఆ యొక్క బ్రాహ్మణు అడిగాడు, ఓ బ్రాహ్మణోత్తమ, నీ మీద ఆకులు పూలు కట్టేదో పూజ చేస్తున్నావు, ఈ పూజ పేరేమిటి, చేస్తే కనుక లాభాలు ఏంటో ఒక నాయన, నేను ఒకానొక తినడానికి తినలేక బాధపడ్డాను, దీని పేరు సత్యనారాయణ వ్రతము, ఈ వ్రతం కనుక చేసినట్టయితే మానవుల కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పేసరికి మరి వ్రతాన్ని మీరే చేయవచ్చునా, మాలాంటి బీద వాళ్ళు చేయవచ్చు నాయన, ఈ వ్రతానికి బీద ధనిక అనేం భేదం ఉండదు, ఎవరైనా ఈ వ్రతం చేసుకోవచ్చు అని చెప్పేసరికి మరి ఆ కట్లం బయటకు వచ్చేసి ప్రసాదం నోట్లో వేసుకొని కట్లం వచ్చి పెట్టుకొని స్వామి దండం పెడుతున్నాడు. ఓ సత్యదేవా, నేను చాలా కష్టం ఉన్నాను, రోజు ఎన్ని కట్టెల మీద ధనం రావడం లేదు, కానీ ఈ రోజు మాత్రం ఈ కట్టెలమ్మడానికి బయలుదేరుతాను, వచ్చిన ధనంతోనే వ్రతం పెట్టి ఆ కట్టెలు ఊళ్ళోకి బయలుదేరుతాడు. ఎప్పుడే స్వామి దండం పెట్టి వెళ్తున్నాడో సత్యనారాయణ దేవల్ల నెత్తిపైన సుగంధాల వాసన వస్తుంది. ఇదేమి తెచ్చిన మామూలు కట్టలు కదా, కానీ ఇక్కడ ఏదో వాసన కట్టలు కింద పెట్టి పెట్టేసరికి మామూలు కట్టలన్నీ మారిపోయి అన్ని గంధం చెక్కలు కట్టే వచ్చేసింది. మరి ఆ గంధం చెక్కలు చూసేసరికి నా జీవితంలో నా గంధం చెక్కలు అంటే ఏదో ఏ తుమ్మ కట్టెలు బతికడం అన్ని అలాంటి గంధం చెక్కలు మామూలు విషయం కాదు, ఇదంతా సత్యనారాయణ ప్రభావమే. కాబట్టి ఈ రోజు గంధం చెక్కలు అమ్ముతాను, వచ్చిన ధనం త్వరగా పెట్టి ఆ కట్టలను తీసుకొని పూర్తిగా అమ్మేస్తాడు. మరి రోజు వచ్చిన దానికన్నా ఎక్కువ డబ్బు రావడం చేత నెల రోజులు సంపాదించకపోయింది, కేవలం ఒక పూటలో సంపాదించాలంటే ఇదంతా సత్యనారాయణ ప్రభావమే. కాబట్టి ఈ రోజు వ్రతం చేస్తా అని చెప్పి ఆ ధనమంతా తీసుకొని షావుకారు దగ్గర వెళ్ళి కావాల్సిన సరుకులు తీసుకొని ఒక బ్రాహ్మణు తన ఇంటి తన పూరి గుడిసెలో వ్రతాన్ని పూర్తి చేసుకున్నాడు. ఎప్పుడైతే గుడిసెలో వ్రతాన్ని పూర్తి చేసుకున్నాడో కొంతకాలం ధనవంతుడై చాలా ధనం సంపాదించి కఠిన వ్యాపారాన్ని జోరుగా సాగిస్తూ అతి కొద్ది కాలంలోనే మంచి ఇల్లు కట్టుకొని పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో సంతోషంగా ఉంటూ ఈ వ్రతాన్ని మాత్రం సంవత్సరం చేస్తూ చివరకు మోక్షాన్ని పొంది స్వర్గానికి చేరుకున్నాడు. ఇది స్కాందపురాణే రేవతి కాండే ద్వితీయోధ్యాయ సమాప్తః. జై బలో రమా సత్యనారాయణ స్వామికి.
జై.
అమ్మ కొడతావా? నమో నమః. సమ్రాజన్య విరాజన్య వ్రేష్యాదేవతాభ్య నమో నమః. ఓం అఘోరేభ్యో ఘోరగోతనేభ్య సర్వదేవతాభ్య నమః. నీళ్ళ చుక్క దింపేయండి. నీరాజనాంతరాజమేం సమర్పయామి. స్వామిని చూపించండి. నమస్కరోమి. జై బలో రమా సత్యనారాయణ స్వామికి.
జై.
గాయత్ర్యాం ప్రోక్షాన్ దేవతాభ్య నమో నమః. యం మహోత్సవముహూర్తో దేవతాభ్య నమో నమః. షణ్ణోస్తపదే కృష్ణదే ఓం శాంతి సహస్రాక్ష దేవతాభ్య నమః. మళ్ళీ అక్షంతలు కప్పు పట్టుకోండి. అదా తృతీయోధ్యాయ ప్రారంభ. మరి ఇక మూడవ కథ లోపల ఒక రాజుగారు వ్రతం చేస్తున్నాడు. అయ్యో రాజు కదా, ఇది వ్రతం చేస్తున్న మరి కోమటోళ్ళకు బాగా ఆశ ఉంటుంది కాబట్టి మరి రాజుగారి దగ్గరకు పోతే బంగారం ఏమైనా ఇస్తున్నారుతోని తన పడవను ఒడ్డు చెరు వ్రతం కూర్చున్నాడు. వ్రతమంతా పూర్తయిన తర్వాత ఆ యొక్క రాజుగారు అడిగాడు, ఓ రాజా, నీ దగ్గర చాలా డబ్బు ధనము ధాన్యం అన్నీ ఉంటాయి, నీకేం కష్టం దేవుని దండం పెడుతున్నావు, వ్రతం ఎందుకు చేస్తున్నావు అంటే, నాయన నాకు అన్నీ ఉన్నాయి కానీ నాకు సంతానం లేదు, సంతానం కావడానికి వ్రతం చేస్తానని చెప్పేసరికి మరి ఆ కోమటి వాడు అనుకుంటాడు, మరి నేను కూడా సంతానానికి బాధపడతాను కదా, మరి నేను ఎందుకు వ్రతం చేయొద్దు, సంతానం పొందొద్దు అని చెప్పేసి స్వామికి దండం పెట్టి కొంచెం ప్రసాదం తన ఇంటికి వెళ్ళి తన భార్యకి కొంచెం ప్రసాదం పెట్టి ఇద్దరు దండం పెడుతున్నారు. ఓ సత్యదేవ, మాకు గనక సంతానమైనట్టయితే మేము ఇరవై ఒక్క రోజు నాడిని వ్రతం చేస్తాం స్వామి నమస్కారం చేస్తారు. ఎప్పుడు నమస్కారం చేస్తారో సత్యనారాయణ దేవల్ల తన యొక్క భార్య లీలావతి గర్భవతి నవమాసాలు మోసే అందమైన కుమార్తెని అంటుంది. మరి కుమార్తె అమ్మాయి ఇరవై జరుపుకుంటారు, అమ్మాయి కళావతి అనే పేరు పెట్టుకుంటారు, అంతా బాగానే ఉంది. కానీ వ్రతం చేయడం మాత్రం మర్చిపోతారు. అప్పటికి భార్య గుర్తు చేస్తుంది, నాదా మనకు సంతానమైంది కదా, మనం వ్రతం చేద్దామని దండం పెట్టాము, ఈరోజు మన ఇంటికి బంధువులు చుట్టాందరూ వ్రతం సరికి పిచ్చిదాన ఇప్పుడే తొందరగా వచ్చింది, మనకు లేకలే సుందర వాస్తవం కానీ పోయి పోయి ఆడపిల్ల అనిపించింది. ఆడపిల్ల పడితే కష్టాలే ఉంటాయి కానీ సుఖాలే ఉండయి, అమ్మాయిని చదివించాలి, కట్టకాను పెళ్లి చేయాలి కాబట్టి ఇప్పటి నుంచి మనం ఈ వ్రతాలు పూజలను డబ్బంతా ఖర్చు అవుతుంది కాబట్టి ఇప్పుడు ఈ వ్రతాలు పూజలు ఏమొద్దు, అవసరమైతే అమ్మాయి పెళ్లి చేస్తాం కదా, పెళ్లికి ముందుగా ఈ వ్రతం చేద్దామని ఇద్దరు నమస్కారం చేస్తారు. ఎప్పుడు నమస్కారం చేస్తారో సత్యనారాయణ దేవాలు అసలు పెళ్ళి పడిపోతారు. కేవలం ఒక్క అమ్మాయి మాత్రమే వెళ్ళిపోతుంది. మరి అమ్మాయి కూడా దినదిన ప్రవర్తమానంగా పెరిగి పెద్ద అయిపోతుంది. పెద్దది కాగానే ఒకటే అమ్మాయి కదా, ఇల్లరికంగా పెళ్లి చేద్దాము, అబ్బాయికి వచ్చే ధనం కూడా మనకే వస్తుంది, అబ్బాయికి డబ్బు ఇవ్వడం అంత పోతుంది కాబట్టి ఇప్పుడు మనం వ్రతం చేద్దామని చెప్పేసి ఇద్దరు నమస్కారం చేస్తారు. అయితే యోగ్యుడు ఒక మంచి అబ్బాయిని చూసి అమ్మాయికి పెళ్లి చేస్తాడు. పెళ్లి కూడా ఎంతో ఘనంగా చేస్తాడు. కానీ వ్రతం చేయడం మాత్రం మర్చిపోతాడు. అప్పుడు వచ్చాను చాలా కోపం వచ్చేసి, ఈ కోమటి వానికి అడిగిందలు ఇచ్చాను, ధనం ఇచ్చాను, ధాన్యం ఇచ్చాను, సంతానం ఇచ్చాను, వీడు వ్రతం చేస్తా నన్ను వ్రతం చేయలేదు, కనీసం ఎవరన్నా చేస్తున్నా చూడలేదు కాబట్టి నన్ను పూర్తిగా మర్చిపోయాడు కాబట్టి వీనికి తగిన శాస్తి జరగాల్సి తదాస్తు అంటాడు. అని మరి ఇద్దరు మామలు కూడా పెళ్ళంతా అయిపోయింది. చుట్టాలు బంధువులు అందరూ ఎక్కడ వారు అక్కడ వెళ్ళిపోయారు. ఎన్ని రోజులు మంటుందా వ్యాపారం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి బంగారం వ్యాపారం చేస్తే ఎక్కువ డబ్బు వస్తుందని చెప్పేసి దురాశతోని ఇంట్లో ఉన్న బంగారం అమ్ముదామని చెప్పేసి ఆ ఇంట్లో ఉన్న బంగారం అంతా సొంత నింపుకొని అమ్మడానికి బయలుదేరుతారు చంద్రకేతు మహారాజు నగరానికి. ఇలా కొంత దూరం వెళ్ళేసి చెట్టు కింద కూర్చొని విశ్రాంతించుకుంటున్నారు. అదే సమయంలోనే సత్యనారాయణ శాపం కారణంగా కొందరు దొంగలు కొంత ఆయనకు వచ్చి ఈ మామాలను ఇక్కడే పడకొని పడేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే రాజభట్లు వచ్చేసి వీళ్ళిద్దరే బంగారం చాలా ఉంది కాబట్టి వీళ్ళిద్దరే దొంగలుగా భావించి ఆ ఇద్దరి మామాల్ని ఏమి అడగ వెళ్ళి జైల్లో పడేస్తారు. వాళ్ళ బంగారం అంతా గుంజుకుంటారు. ఇలా కొంతకాలం గడుస్తుంది. కానీ ఇంటి దగ్గర మాత్రం ఇద్దరు తల్లి కూతురు ఇంట్లో చేత మొగదిక్కులేని కుటుంబం కాబట్టి ఇంట్లో దొంగలు ఉన్న బంగారం వెతుకుపోతారు. తల్లి కూతురు తినడానికి లేక భిక్ష వెతుకుంటూ ఉన్నారు. ఇలా వెతుకుతున్న ఒకానొక రోజు తన కూతురు పొద్దు పోయిన తర్వాత ఇంటికి వస్తుంది. ఇంట్లో ఆయన తల్లి అడుగుతుంది, అమ్మా మన ఇంట్లో మొగదిక్కులేని కుటుంబము, నువ్వు ఇలా రాత్రి పొద్దు మంచి పని కామసరికి అమ్మా నేను తప్పు పొరపాటు చేయలేదు, నేను చేసిన దానిలో ఒకటే, నీకు నాకు ఆకలైంది కాబట్టి ఒక దగ్గర సత్యనారాయణ దొరుకుతుందమ్మా, అక్కడే కూర్చుని వ్రతం తయారుకుండేసి తీర్థ ప్రదానం సాధించి తీర్థప్రదానం చూపించగానే తల్లికి అప్పుడు గుర్తు వస్తుంది, అవునమ్మా నీవు పుట్టమిని ఆడ దండం పెట్టాడు, నీవు పూర్తి వ్రతం చేయలేదు, ఇదంతటి కారణం కాదు సాక్షాత్తు ఆ సత్యనారాయణ వ్రత ప్రభావమే. కాబట్టి మన ఇద్దరం కూడా రేపు మనకు ఏది ఉంటే దాంతో వ్రతం చేద్దామని నమస్కారం చేస్తారు. ఎప్పుడైనా నమస్కారం చేస్తారో సత్యనారాయణ సంతుష్టుడై చంద్రకేతు మహారాజు కలలో కనిపించి, ఓ రాజా నీ దగ్గర చాలా మంచి వాళ్ళు, వాళ్ళు వ్రతం చేస్తా అని చేయక నా శాపం చేయబడ్డారు, కాబట్టి ఇప్పటికైనా వాళ్ళిద్దరు ఇంటికి పంపించాలి, లేకుంటే నిన్ను నీ రాజ్యాన్ని సర్వనాశనానికి రాజు భయపడి ఉదయాన్నే మీరు సభ ఏర్పాటు చేసి మామాలు పిలుచుకొచ్చి శౌరకందరమించి జరిగిన విషయం అంతా వాళ్ళకి చెప్పేసి వాళ్ళు తెచ్చుకున్న బంగారం కంటే రెట్టింపు బంగారం ఇచ్చి ఇద్దరు పంపించేస్తాడు. మరి ఇద్దరు మామాలు చేసేం లేక స్వామికి నమస్కారం చేసి ఆ బంగారం అంతా తీసుకొని సంచులు నింపుకొని ఇంటికి వస్తూ వస్తూ ఓ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఇది స్కాంద పురాణే రేవతి కాండే తృతీయోధ్యాయ సమాప్త. జై బలో రమా సత్యనారాయణ స్వామికి.
జై.
రాజన్యవరేష్యామి నమో నమః. గౌరతనేభ్యో సర్వదేవతాభ్యో నమో నమః. నీరు చుక్క నింపేయండి. నీరాజనాంతరాచమయం సమర్పయామి. నమస్కరోమి. స్వామి జై బలో రమా సత్యనారాయణ స్వామికి గాయత్రి.
జై.
అత చతుర్థోధ్యాయ ప్రారంభ. మరి ఇక నాలుగవ కథ లోపల మరి ఆ ఇద్దరు మామాలు కూడా బంగారం అంతా తీసుకొని రాజుగారు నమస్కారం చేసి ఇంటికి వెళ్దామని చెప్పి వస్తూ వస్తూ చెట్టు కింద కూర్చొని ఆలోచన చేస్తున్నారు. అల్లుడా, మనం ఇన్ని రోజులు జైలు ఉన్నాం కదా, ఇంత మనం వ్యాపారం చేయలేదు, బంగారం లేదు, తెచ్చిన బంగారం మన దగ్గరనే ఉంది, రాజుగారు ఇచ్చిన బంగారం కూడా మన దగ్గరనే ఉంది, కాబట్టి ఇదే విధంగా మన ఇంటికి ఎదురు బాల్య ఊరుకోరు, ఇన్ని రోజులు మీరు ఎక్కడ నుండి వస్తున్నారు, మీకు వ్యాపారమే చేయడానికి తిడతారు, కాబట్టి మన ఇద్దరం కూడా వ్యాపారం చేసుకొని బంగారం అంతా అమ్ముకొని అప్పుడు అవసరమైతే ఇంటికి వెళ్ళి వ్రతం చేస్తా. నాకు అనుమానం వచ్చింది, ఈ కోమటి వాళ్ళని జైల్లో పెట్టినా వీళ్ళకి బుద్ధి రాదు, వ్యాపారం చేద్దామని వ్రతం చేద్దామని లేదు, వీళ్ళకు పరీక్షలో ఒక సన్నిధికి వచ్చాడు. ఓ నాయనలారా, మీరిద్దరెవరు, మీ దగ్గర సొంతలంతా ఏమిటయ్యాడు దొంగ, మా దగ్గర అబద్ధం ఆడదామనేసి, నాయన మేమిద్దరం కూడా చెత్త ఏరుకున్న వాళ్ళము, మా దగ్గర ఏసమెత్తు బంగారం లేదు, ఈ సంతలో ఉన్నంత చెత్త చెదారము కాయలు పళ్ళు తప్ప ఎలాంటి బంగారానికి తదాస్తు, మీరు ఎట్లా అనుకుంటే అట్లా అని చెప్పేసి సన్యాసి వెళ్ళి చెట్టు కింద కూర్చుంటాడు. కొంతసేపు ఇద్దరు మామాలు కూడా ఇక మేము దొంగ వ్యాపారం తేలిరాగా ఇప్పి చూసరికి బంగారం అంతా మాయమైపోయి చెత్త చెదారము కాయలు పళ్ళు మూర్చిపోయి కింద పడిపోతారు. కొంతసేపు అల్లుడు మేల్కొని, మామ ఇంత వచ్చిన కాదు, సాక్షాత్తు సత్యనారాయణ స్వామి మాని పరీక్షగా వదిలింది, కాబట్టి మళ్ళీ ఆయన దగ్గర వెళ్దాము, ఆయన కాళ్ళ మీద పడదాం, వ్రతం చేద్దామని చెప్పేసి పరిగెత్తుకుంటూ ఆ సన్యాసి ఆయన కాళ్ళ మీద పడేసి, అయ్యా స్వామి నీ ఎవరో కాదు సత్యనారాయణ స్వామి నాయన, ఎవరో కాదు సత్యనారాయణ స్వామిని పరీక్షించాను, కానీ మీ నా తప్పు జరిగింది కాబట్టి జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మీ నేరుగా ఇంటికి వండి అక్కడ మీ భార్య ఇద్దరు వ్రతం చేస్తానని చెప్పి వాళ్ళిద్దరు పంపించేస్తాడు. మరి ఇద్దరు మామ శ్రేమ లేక స్వామికి నమస్కారం చేసి ఆ బంగారం అంతా సంతులు నింపుకొని ఓడలో వేసుకుని ఇంటికి వస్తున్నారు. ఇలా కొంత దూరం రాగానే ఊరి దగ్గరలోకి రాగానే మామకు అనుమానం వస్తుంది, అల్లుడా మనం ఇప్పుడు ఎక్కడ తిరిగి వస్తున్నాం కదా, మనం ఎక్కడ ఉన్నాం మన వాళ్ళ తెలియదు కాబట్టి ముందుగా ఒక భటును పంపిద్దాము, ఆ భటుడు మనకంటే ముందు వెళ్ళి మనం వస్తే ఇంట్లో చెప్తాడు, అప్పుడు మన బాధ్యత మనం చూడడానికి అందుకోసం ఆ భటును పంపేసరికి ఆ భటుడు పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళేసరికి తల్లి కూతురు ఇద్దరు ఎంతో సంతోషంగా సత్యనారాయణ చేస్తున్నారు. అలా చేస్తున్న వాళ్ళకి ఆ భటుడు బయటన పడి చెప్తాడు, ఓ అమ్మలారా మీ ఇద్దరు తొందరగా నది ఒడ్డుకు రండి, మా మీ భర్తలు ఇద్దరు వచ్చారు మిమ్మల్ని రమ్మంటున్నారమ్మని చెప్పేసరికి తల్లి కూతురు సంతోషించి మేము వ్రతం చేస్తున్నాం కాబట్టే మా భర్తలు వస్తున్నారు కదా, తొందరగా వెళ్ళి చూద్దామని చెప్పేసి వ్రతాన్ని అక్కడక్కడే ముగించేసి పరిగెత్తుకునే ఇద్దరు భర్తలు బంగారు ఓడదా నదిలో మునిగిపోతారు. అయ్యో ఇదేమిటి, మేము ఇంటికి వ్రతం కదా, కానీ ఇక్కడ చూస్తే మా కళ్ళ ముందర భర్తలు చనిపోతున్నారు, ఇక వాళ్ళు చనిపోయిన తర్వాత మేము ఉండేములాము, మేము కూడా వాళ్ళతో వాళ్ళ ఇద్దరు పైన ఆకాశం చెప్తుంది, ఓ అమ్మలారా మీరు మంచి చాలా మంచి వాళ్ళు, కానీ మీరు చేసిన పొరపాటాలు ఒక్కటే, మీరు ఇంటి వ్రతం చేశారు కానీ మీ భర్తలు వచ్చారని తెలవగానే వ్రతాన్ని పూర్తి చేయకుండా తీర్థ వ్రతం చనిపోతున్నారు. కాబట్టి తొందరగా ఇంటికి వెళ్ళేసి వ్రతాన్ని పూర్తి చేసి బ్రాహ్మణ దక్షిణం వచ్చి వచ్చిన బంధువులందరికీ తీర్థ ప్రసాదాలు భోజనాలు పెట్టేసి మీరు తీర్థం వేసుకొని భర్తలిద్దరు కూడా భర్తలిద్దరు బతుకుతారు, లేకున్నా చనిపోతారని తల్లి కూతురిద్దరు ఒకరికొకరు పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళేసి వ్రతాన్ని పూర్తి చేసి బ్రాహ్మణ దక్షిణం వచ్చి వచ్చిన బంధువులందరికీ తీర్థ ప్రసాదాలు భోజనాలు పెట్టేసి వాళ్ళు తీర్థం వేసుకొని భర్తలిద్దరు కూడా తీర్థం వేసుకోవడానికి భర్తలిద్దరు కూడా ఎంతో సంతోషంగా మళ్ళీ ఓడలి కొడ్డుకు చేరుకుంటారు. ఆహా ఇదేమిటి, ఇంతలో మునిపోయిన వాళ్ళు మళ్ళీ బతుకుతున్నంత కారు కాదు, సాక్షాత్తు సత్యనారాయణ తీర్థప్రసాదమే. కాబట్టి వ్రతాన్ని ఎవరు చేసినా, ఏ కులస్తులు చేసినా, ఎక్కడ వ్రతం చేసినా, వాళ్ళు పిలవకపోయినా తప్పకుండా వెళ్ళి తీర్థం చెప్పేసి అదే అడవిలో నది ఒడ్డు తీరంలో చెట్టు కింద ఘనంగా వ్రతాన్ని పూర్తి చేసి వాళ్ళు మొక్కుబడించుకొని బతికి ఉన్నంత సంతోషంగా ఉంటూ ఇద్దరు మామాలు వ్యాపారాలు జోరుగా సాగిస్తూ ధనవంతులై చివరకు మోక్షాన్ని పొంది స్వర్గానికి చేరుకున్నారు. ఇది స్కాందపురాణే రేవతి కాండే చతుర్థోధ్యాయ సమాప్తః. జై బలో రమా సత్యనారాయణ స్వామికి
జై.
పాలిస్తున్నాడు. రాజుగారి పేరు ఉల్కాముఖుడు. ఆ యొక్క రాజుగారు తన ప్రజలను ఎంతో సంతోషంగా చూస్తున్నాడు. అలాంటి రాజు ఒకరోజు అడవికి వెళ్ళి జంతువులను వేటాడదామని తన గుర్రాలను రథాలను తీసుకుని అడవి బయలుదేరుతాడు. అడవి మొత్తం వెతికినా ఇంత కష్టపడ్డా కానీ ఒక్క జంతువు కూడా దొరకకపోయేసరికి ఎండ వేడి భరించలేక చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. అలా తీసుకుంటున్న రాజుగారి దగ్గరికి అదే కుదరంలో కొందరు గొల్ల పిల్లవాళ్ళు వాళ్ళకు తెలిసి తెలియని వ్రతాన్ని పూర్తి చేసి వెనకసరికి రాజు కనిపిసరికి అయ్యో రాజు రాకరాక అడిగి వచ్చుంటున్నాడు, మనం వ్రతం చేసుకున్నాం కదా, ఆయన కొంచెం తీర్థం ఒక దుప్పలో తీర్థం ఒక దుప్పలో ప్రసాదం తీసుకు రాజుకి ఇస్తారు. ఎప్పుడైతే రాజుగారికి ఇస్తాడో రాజు అహంకారంతో నేను ఒక రాజ్యానికి రాజునై భయపడి రాజ్యాన్ని వెళ్ళకుండా దొరికిన చెత్త చెదారము కాయలు పళ్ళు తింటూ కాలం గడుపుతున్నాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతుంది. మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత అదే గొల్ల పిల్లవాళ్ళు మళ్ళీ వాళ్ళకు తెలిసి తెలియని వ్రతాన్ని పూర్తి ఎన్నిసరికి రాజుగారు చెట్టు కింద కాయలు ఎరుపుడు కనిపిస్తాడు. అయ్యో రాజుగారు ఇంకా అడవిలో ఉన్నట్టున్నాడు, ఏదో కాయలు ఎరుపు తింటున్నాడు, మళ్ళీ మనం వ్రతం చేస్తున్నాం కాబట్టి మన తప్పులే కూడా తిందామిద్దాము, ఆయన తింటే తినని పడేసేవాడని, ఎవరి పుణ్యం వాళ్ళకి ఎవరి పాపం వాళ్ళని చెప్పేసి మళ్ళీ ఒక దుప్పలో తీర్థం ఒక దుప్పలో ప్రసాదాన్ని తీసుకు రాజుగారికి ఇస్తారు. ఎప్పుడైతే రాజుగారికి ఇస్తాడో మరి రాజు ఇప్పుడు తినడానికి తినలేక పాపం కాబట్టి ఆ తీర్థాన్ని ప్రయోజనమైన పంచపక్ష పరమాన్నాలాగా కనిపించేసి ఆ తీర్థాన్ని తాగుతాడు, ప్రసాదింటాడు. ఎప్పుడైతే తాగుతాంటాడో సత్యన్న సంతోషించి ఈ రాజు ఇప్పటికైనా బుద్ధ పడేయకుండా తాగాడు తినాడు కాబట్టి వీని అహంకారం దొరికిపోయింది కాబట్టి వీన్ని క్షమించి వదిలిపెడామని చెప్పి తదాస్తు అంటాడు. కనుక అదే నమ్మిన మంత్రి మళ్ళీ వచ్చేసి, ఓ రాజా, నీ యొక్క నూరుగురు కుమారులు బతికారు, నీ రాజ్యం సంతోషంగా ఉంది, ఇప్పుడు నువ్వు రాజ్యానికి వస్తే ఏం పర్వాలేదు. రాజు ఆశ్చర్యపోయి, ఎప్పుడో కొన్నేళ్ల కింద తీర్థం కష్టంచాను, నా రాజ్యాన్ని ఓడగొట్టుకున్నాను, నా నూరుగురు కుమారులు ఓడగొట్టుకున్నాను, అలాంటి అదే తీర్థం కష్టాలు దొరుకుతుంది కారణం కాదు, సాక్షాత్తు సత్యనారాయణ తీర్థప్రసామే. కాబట్టి వ్రతాన్ని ఎవరు చేసినా, ఏ కులస్తులు చేసినా, ఎక్కడ వ్రతం దలిచినా, వాళ్ళు పిలవకపోయినా తప్పకుండా వెళ్ళి తీర్థం చెప్పేసి అదే అడవిలో నది గొల్ల పిల్లవాళ్ళతో ఘనంగా వ్రతాన్ని పూర్తి చేసి ఆ గొల్ల పిల్లవాళ్ళ చేతితో తీర్థం తీసుకొని బతికి ఉన్నంత సంతోషంగా ఉంటూ తన రాజ్యాన్ని వృద్ధి చేసుకుంటూ ప్రతి గ్రామం చాటింపు చేసి ఎవరు ఎప్పుడు ఎక్కడ తను పాల్గొంటూ తీర్థ ప్రసాదించుకుంటూ చివరకు మోక్షాన్ని పొంది స్వర్గానికి చేరుకున్నాడు. మన సత్యనారాయణ స్వామికి పేరున్నాయి. సత్యదేవుడు అంటారు, సత్యీశ్వరుడు పిలుస్తూ ఉంటారు. ఈ వ్రతాన్ని ఎవరు చేసినా, చేస్తున్నాగా చూసినా, ఈ ఐదు కథలు ఎవరు విన్నా, కనీసం ఈ పీఠం తెలుసుకున్నా చివరకు తీర్థ ప్రసాదించుకున్న కష్టాలన్నీ తొలగిపోతాయని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నారదుని చెప్పగా, నారదుడు మునులకు చెప్పగా, మునులు మానవులకు చెప్పగా నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఇది స్కాందపురాణే రేవతి కాండే పంచమోధ్యాయ సమాప్తః. జై బలో రమా సత్యనారాయణ స్వామికి.
జై.